హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. స్వామి శరణం, అయ్యప్ప శరణం. సిద్ధు స్వామి కోసం చాలా సాత్వికంగా చేసిన butter paneer fried rice చాలా సింపుల్గా ఈజీగా చేసుకుందాము. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాలు ఎక్కడ వాడకుండా దాబా స్టైల్లో చేశాను. ఇక ఎలా చేసుకోవాలో సింపుల్గా చెప్తాను. ప్రాసెస్ చెప్పే ముందర ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ వీడియోని చూసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక ప్రాసెస్లోకి వెళ్దామా? ఇక 2 టేబుల్ స్పూన్ల బటర్ని వేసి మెల్ట్ అయ్యేంత వరకు మెల్ట్ చేసుకున్నాక పన్నీర్ ముక్కల్ని ఒక్కసారి వాటర్లో శుభ్రం చేసుకొని మరీ పెద్ద పీసెస్ కాకుండా మరీ చిన్న పీసెస్ కాకుండా ఇలాగా మీడియం సైజులో క్యూబ్ లాగా కట్ చేసుకొని బటర్లో రోస్ట్ చేసుకుందాం. ఇక చూడండి, ఇదిగోండి నేను పావు కేజీ పన్నీర్ ముక్కల్ని తీసుకున్నాను అనమాట. బటర్లో కింద అడగంటకుండా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం అన్నమాట. పన్నీర్ ముక్కలు ఫ్రై అయ్యాక మంచి సువాసన వస్తుంది, లైట్ గోల్డ్ కలర్ వస్తుంది. ఇక ఆ టైంలో పక్కకు తీసుకుందాం పన్నీర్ ముక్కల్ని. కడాయి అనేది కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోండి. ఇదిగోండి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా. మనం పన్నీర్ ముక్కల్ని పై పై మాత్రమే కలపాలి, మరీ కదిపేయకూడదు. అలా చేస్తే పీసెస్ అనేవి చిన్న చిన్న పీసెస్ లాగా అవుతాయి అన్నమాట. అందుకోసమని అన్ని వైపులా ఇలాగ పై పై మాత్రమే కలుపుకుందాం. ఇదిగోండి పన్నీర్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేసింది కదా. ఇక పక్కకు ప్లేట్లోకి తీసుకుందాం పన్నీర్ ముక్కల్ని. ఇక నేను ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి వాడట్లేదు కదా, ఆ ప్లేస్లో 2 మీడియం సైజ్ టమోటోలను మంచిగా శుభ్రం చేసుకొని ఇదిగోండి చిన్నగా చాప్ చేసుకున్నాను. ఇక అలానే హాఫ్ కప్పు కొబ్బరిని కూడా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇక మిక్సీ మంచిగా ఫైన్గా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ వేయాలన్నమాట. కొబ్బరి అనేది ఎక్కడ పీసెస్ లాగా కనిపించకూడదు. ఇలా మెత్తగా పేస్ట్ చేసామనుకోండి రైస్కి మంచిగా పట్టుద్ది. ఈ పేస్ట్ ఈ గ్రేవీ అనేది మంచిగా రైస్కి పట్టి టేస్ట్ డబుల్ అవుద్ది. ఇక అదే పన్నీర్ వేయించుకున్న కడాయిలోకే 3 టేబుల్ స్పూన్ల బటరు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు. లేదంటే మీరు మొత్తం బటర్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. కాకపోతే నేను మాత్రం 3 టేబుల్ స్పూన్ల బటర్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను అనమాట. ఇక బటర్ మెల్ట్ అయ్యాక ఈ టైంలో మీరు హోల్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను వేయకూడదు కదా, అందుకని జీలకర్ర వేసి చిటపటలాడాక కరివేపాకు, మెంతికూర వేయడం వల్ల మంచి సువాసనతోటి ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది అనమాట. ఇదిగోండి జీలకర్ర చిటపటలాడాక 3 రెమ్మల కరివేపాకు, అలానే మెంతికూర కూడా వేసుకొని చిన్నగా తరుక్కోవాలన్నమాట.
పచ్చిమిర్చిని ఇలాగ
సన్నగా తరుక్కొని రౌండ్గా వేసుకుందాం. పంట కింద మంచిగా కారం కారంగా స్పైసీగా ఉంటుంది పచ్చిమిర్చి అనేది. ఇలాగ ఫ్రై చేసుకున్నాక ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు వేసుకోండి. నేనైతే వేయట్లేదు అన్నమాట. ఇక ఇవి మంచిగా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని మనం ముందుగా పేస్ట్లా చేసుకున్న టమోటో కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఇదిగోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. బటర్ వేసాం కదా, మంచి సువాసనతోటి మంచిగా ఉంటుందన్నమాట రైస్ అనేది. ఈ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా సేమ్ టు సేమ్ దాబా స్టైల్లో ఉందండి. మీరు కూడా తప్పకుండా ప్రయత్నించండి. పిల్లలకు మాత్రం చాలా నచ్చుద్ది, ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఇలాగ ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేశాక టమోటో కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని టమోటో కొబ్బరి పేస్ట్లోని పచ్చివాసన పోయి ఆయిల్ తేలేంత వరకు మూత క్లోజ్ చేస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, అంత కలిసేలాగా కలుపుకుందాము. మీరు ఈ టైంలో పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాక మూత క్లోజ్ చేస్తూ పచ్చి వాసన పోయి ఆయిల్ తేలేంత వరకు ఇలాగా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇక ఇందులో మీరు తినే కారాన్ని బట్టి కారం, అలానే రుచికి తగినంత సాల్టు, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకొని మనం ముందుగా వేయించుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ మసాలా అనేది పన్నీర్ ముక్కలకు మంచిగా పట్టాలన్నమాట. ఆ పన్నీర్ ముక్కలు వేసి ఒక్క 5 నిమిషాలు మూత క్లోజ్ చేసుకుందాము. ఇదిగోండి, పన్నీర్ ముక్కలు వేసి మంచిగా మసాలా అంతా పన్నీర్ ముక్కలు పట్టేలాగా కలుపుకుందాం. కింద ఎక్కడ కూడా అడగంటకూడదు. ఇదిగోండి, పన్నీర్ ముక్కలు మసాలాలు మంచిగా కలిసాయి కదా. ఒక 5 నిమిషాలు మూత క్లోజ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇక పొడి పొడిలాడిన రైస్ని కూడా వేసుకొని మంచిగా ఈ మసాలాలంతా రైస్కి పట్టేంత వరకు హై ఫ్లేమ్లో కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది. ఫ్రైడ్ రైస్ రెస్టారెంట్లో ఉన్న ఫ్రైడ్ రైస్ లాగా వస్తుంది అన్నమాట. సేమ్ టు సేమ్ అలానే వచ్చింది టేస్ట్ మాత్రం. ఇక లాస్ట్లో కొత్తిమీర వేసుకొని బాక్సెస్లో కట్టేస్తే అంతే, చాలా రుచికరమైన butter paneer masala rice ready అయినట్టే. మసాలా లేదు కానీ సేమ్ టు సేమ్ దాబా స్టైల్లోనే ఉంది. మీరు కూడా తప్పకుండా ప్రయత్నించండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కూడా చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. దీనికి ఏ కాంబినేషన్ కూడా అవసరం లేదండి, ఇలానే తినొచ్చు. ఇంకా పెరుగు రైతా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, వేడి వేడిగా బాక్స్లో రైస్ పెట్టేసుకొని అన్నం చల్లారాక క్లోజ్ చేయాలి. ఎప్పుడైనా సరే వేడి వేడి రైస్ పెట్టకూడదు. ఇక పిల్లలైతే చాలా టెంప్టింగ్గా ఉంది మమ్మీ, కలర్ఫుల్గా ఉంది అని చెప్పారు. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you, thank you so much.